హాయ్ అండి, ఈరోజు మీకు మా నాయనమ్మ గారి హోమ్ టూర్ చూపిస్తాను. చూడండి, మా నాయనమ్మ వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుంది. అన్ని పూల మొక్కలతో ఉంటాయండి, కూరగాయ మొక్కలు, పూల మొక్కలు. చూడండి, గులాబీ మొక్క, గులాబీ పూలు ఎలా పూసాయో. మా నాయనమ్మ గారు ఎనభై ఏళ్ళ వయసు ప్లస్ ఉంటుందండి, ఎనభై ఎనభై ఒకటి అలా ఉంటాయి. ఈ వయసులో కూడా చూడండి ఎంత చక్కగా పూల మొక్కల్ని, కూరగాయ మొక్కల్ని పెంచుతున్నారో. ఈ వీడియోలో మీకు మా నాయనమ్మను కూడా చూపిస్తాను. చూడండి, కనకాంబరం మొక్కలు చక్కగా కనకాంబరం పూలు పూసాయండి. ఎన్ని పూలు పూసాయో చూడండి. దొండ చెట్టుకి పందిరేసిందండి, దొండపాదుకి తీగ పాకటానికి పందిరేసింది. చామంతి మొక్కలు ఉన్నాయి. ఇది చుక్క మల్లె చెట్టు అంటారండి దీన్ని, నిత్య మల్లె చెట్టు అని కూడా అంటారు. ఎప్పుడు పూలు పూస్తూ ఉంటుంది. తులసమ్మ చూడండి, తులసి మొక్క ఎంత పెద్దగా అయిందో, చాలా హైట్గా ఉంది. తులసి మొక్క దగ్గర పచ్చల కూర చెట్లు ఉన్నాయి, పచ్చిమిర్చి చెట్లు ఉన్నాయి, పచ్చిమిర్చి కాయలు కూడా కాసాయండి. చూడండి, పాతకాలం నాటి రోలు పొత్రం ఉన్నాయి, కరివేపాకు చెట్టు. మీకు వీడియోలో నా వీడియోస్లో వాటర్ యాపిల్స్ చూపిస్తాను కదా, ఇదేనండి వాటర్ యాపిల్ చెట్టు. ఈ చెట్టుయే నేను చూపించిన కాయలు. అరటి చెట్టు అండి, పెద్ద గెల వేసింది, అది కనపడకుండా క్లాత్ కప్పేసిందండి. చూడండి, తులసి కోట. తులసమ్మకి ప్రతిరోజు పూజ చేస్తుందండి మా నాయనమ్మ. చూడండి చక్కగా ఈ వీడియో ఉదయాన్నే తీసాను, ఊడ్చి చల్లి ముగ్గులేసింది. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి, ప్రతిరోజు తులసమ్మకి నీళ్ళొడ్డించి పూజ చేస్తుంది. విష్ణు తులసి చెట్టు కూడా ఉందండి, లిల్లీ చెట్టు అండి, మల్లె చెట్లు ఉన్నాయి, పారిజాతం చెట్టు అండి, బీర చెట్టు కూడా పెట్టేసింది. బీర తీగకి పాదు పందిరేసేసిందండి. చూడండి, ఎల్లో కలర్ పూలు, మందార పూలు.
చక్కగా మొత్తం ఎమ్మటే మందార చెట్టు వేసిందండి. ఇది షో చెట్టు, దీని పేరు తెలియదండి నాకు. ఈ చెట్టు కూడా పూలు పూసిందండి. నందివర్ధన చెట్టు, తమలపాకు చెట్టు కూడా ఉందండి. ఇది బయట నుంచి ఎంట్రన్స్. చూడండి, బయట కూడా విష్ణు చక్రాల చెట్టు వేసిందండి. ఎంత పెద్దగా అయిందో చూడండి, ఎన్ని పూలు ఉన్నాయో. ఒకవైపు వైట్గా విష్ణు చక్రాలు, ఒకవైపు ఎల్లోగా ఈ పూలు పూసాయండి. ఇంటి ముందే మళ్ళీ తమలపాకు కూడా ఉంది, గన్నేరు చెట్టు కూడా ఉందండి. చూడండి, ఇలా గేట్ తీసుకొని లోపలికి వెళ్తే చూడండి ఎంత పచ్చదనమో, చక్కగా మొక్కలు పూలు పూసి ఎంత చక్కగా ఉన్నాయో. అది వాటర్ ట్యాంక్ అండి. ఏదో చేస్తూ ఉంది మా నాయనమ్మ. బెండ మొక్కలు కూడా ఉన్నాయండి. బెండ మొక్కలు పెట్టేసింది. ఇదిగోండి మా నాయనమ్మ గారు. మా నాయనమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి. చూడండి, ఎనభై ఏళ్ళ వయసులో కూడా ఎంత చక్కగా ఉందో, తన పని తను చేసుకుంటుంది. మజ్జిగ తిప్పుతుందండి. చూడండి ఎలా చేస్తుందో మజ్జిగ. కింద కూర్చోలేదనేసి చైర్లోనే కూర్చొని ఇలా ఒళ్ళో పెట్టేసుకొని మజ్జిగ తిప్పేస్తుందండి. చక్కగా వెన్న తీస్తుంది. చూడండి, చక్కగా కవ్వంతో చేతులతోనే తిప్పుతూ వెన్న తీస్తుంది. ఇప్పుడు రాగి జావ కాసిందండి. అందులో కొంచెం అంతా బెల్లం వేసి కలిపేసింది. ఉదయాన్నే ప్రతిరోజు రాగి జావ తాగుతుందండి మా నాయనమ్మ. ఈరోజు నాకు కూడా కలిపిచ్చేసింది. మళ్ళీ ఆవిటి కుడుము వేస్తుంది చూడండి. ఇది ఆవిటి కుడుము పాత్ర. ఇందులో చూడండి ఆవిటి కుడుము వేసేసింది. అయిందండి ఆవిటి కుడుము.
చూడండి, వెన్న పడిపోయింది. చూడండి ఎంత చక్కగా వెన్న తీసేసిందో. ఉదయాన్నే చకచకా పనులన్నీ చేసేసిందండి. వెన్న తీసేసింది, రాగిజావ కాసేసింది, ఆవిటి కుడుమేసేసింది. ఇంట్లో తన వంట పని తను చేసుకుంటుందండి. చాకలమ్మాయి వచ్చేసి గిన్నెలు కడిగేసి బట్టలన్నీ పిండేసింది. ఉదయాన్నే ఊడ్చి చల్లేసింది. చూడండి ఎంత చక్కగా వెన్న తీసేసిందో. ఈ వెన్నని మళ్ళీ మంచి వాటర్ పోసేసి ఒక రెండు మూడు సార్లు కడిగి వంపేస్తుందంట. అప్పుడు వెన్నపూస అనేది నీట్గా ఉంటుంది. చూడండి, గోంగూర తీసుకున్నాము. గోంగూర గోంగూర అంతా ఒలిచేస్తున్నామండి. పక్కన అమ్మాయి మాకు వాళ్ళ పొలంలో వేశారంట, గోంగూర తీసుకొచ్చి ఇచ్చిందండి. చూడండి, ఆవిటి కుడుమ పెట్టేసుకున్నాము. దాని మీద నెయ్యి వేసేసిందండి. చూడండి, నెయ్యి ఇలా అంటే అంటేస్తుంది వీళ్ళకి, చాలా నెయ్యి వేసింది. ఇందులో పచ్చిమిర్చి కొబ్బరితో కలిపిన చట్నీ చేసేసింది. అందులో కూడా నెయ్యి వేసిందండి. అందులో ఇంకా పెరుగు కూడా వేసి కలుపుకుంటే బాగుంటుందంట. నేనైతే ప్రస్తుతానికి వేసుకోలేదు. నాకైతే నెయ్యి వేసేసింది, చట్నీ వేసేసి. నేనైతే ఆవిటి కుడుము తినక చాలా సంవత్సరాలు అయిందండి ఇలా ఆవి ఆవిరి కుడుము చేసుకొని. ఈరోజు మా నాయనమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తింటున్నాను. మా నాయనమ్మ చేసి పెడితే ఎంత టేస్టీగా ఉందో అండి. ఇలా పచ్చిమిర్చి కొబ్బరి చట్నీతో ఆవిటి కుడుము తింటూ ఉంటే ఆహా, నెయ్యి వేసుకొని ఎంత బాగుందో అండి, మాటల్లో చెప్పలేను ఈ టేస్ట్ని. అసలు చూడండి, ఆవిటి కుడుమే ఎంత అందంగా, ఎంత చక్కగా, ఎంత బాగుందో.
ఒక్కటి తింటే సరిపోయిందండి, చక్కగా పొట్ట నిండిపోయింది. చూడండి ఎంత స్మూత్గా ఉందో, దూదిలాగా చక్కగా వచ్చేసిందండి ఆవిటి కుడుము. నేను ఇలా తింటూ ఉంటే అందులో కొంచెం పెరిగేసుకోవే పెరిగేసుకోవే చాలా బాగుంటుంది అనేసింది. కొంచెం తిన్న తర్వాత నేను కూడా కొంచెం అంత పెరుగేసుకొని చూశానండి. కొబ్బరి పచ్చిమిర్చి పచ్చళ్ళలో ఎలా ఉంటుందో కొంచెం పెరుగు కలుపుకుంటే చాలా బాగుందండి. ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ ఉత్త పచ్చడి తిన్న నెయ్యి వేసుకొని తిన్నదానికన్నా నెయ్యి వేసుకొని పెరుగు కూడా ఒక రెండు స్పూన్లు వేసుకొని ఆ పచ్చడిలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంది. చూడండి ఇప్పుడు పెరుగేసి కలిపేశాను. అయిపోయిందండి, శుభ్రంగా నీట్గా తినేసాను. ఒక్కటి తింటే మాత్రం ఫుల్గా సరిపోయింది చక్కగా. చూడండి వెన్న తీసాం కదా, వెన్నని మొత్తం ఇలా నెయ్యిలాగా కరిగించేసాము. నెయ్యిని ఎప్పుడైనా వెన్న తీయటం కానీ వెన్నపూసని కరిగించటం కానీ ఉదయాన్నే చేయాలంటండి, మధ్యాహ్నం పొద్దెక్కాక చేయకూడదంట. అందుకని వెన్న తీసేయటం మళ్ళీ దాన్ని కరిగించటం కూడా అయిపోయింది ఉదయాన్నే. చూడండి ఇప్పుడు మా నాయనమ్మ తినేస్తుంది. తను మాత్రం కొంచెం నెయ్యి పెరుగు వేసి కలిపేసుకుందండి ఆవిటి కుడుములో, ఆవిటి కుడుముతో పాటు తినే చట్నీలో.
మన ఈ పల్లీ చట్నీ కన్నా కూడా ఈ పచ్చిమిర్చి కొబ్బరితో చేసుకున్న చట్నీ చాలా బాగుందండి. టేస్ట్కి టేస్ట్ ఉంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి, మేము ఆ వెటికుడుము తిన్న తర్వాత కొంచెం అంతా రాగి జావ, ఇందులో కొంచెం మజ్జిగ వేసేసుకొని కొంచెం అంత ఉప్పు కొంచెం అంత మజ్జిగ వేసేసి పోసిచ్చేసిందండి. తాగేస్తున్నాను నేను. ఇదంతా చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ కాదండి, చాలా బాగుందండి. రాగి జావ కూడా ఎంతో టేస్టీగా ఉంది. మజ్జిగ కలుపుకొని తాగుతూ ఉంటే కొంచెం అంతా ఉప్పు వేసుకొని మజ్జిగ పోసుకొని చూడండి తాగేసాను. టిఫిన్ చేయటం అయిపోయింది, రాగి జావ తాగటం అయిపోయింది. చూడండి, ఇప్పుడు గోంగూర అంతా తీస్తున్నాము. మాతో పాటు మా నాయనమ్మ కూడా తీసేస్తుంది. రెండు కట్టలు తీసుకున్నామండి గోంగూర. ఈ గోంగూరనంతా కూడా ఇలా చక్కగా ఆకునంతా ఒలిచేసాము. ఇప్పుడు దీన్ని నీట్గా కడిగేస్తున్నాము. మీరు కూడా ఎప్పుడైనా మీ నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారా? లేదంటే మీ నాయనమ్మే మీ దగ్గర ఉంటుందా? మీకు కూడా ఇలా నాయనమ్మ ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
చూడండి, ఇలా రెండు మూడు సార్లు గోంగూరనంతా నీట్గా కడిగేసుకున్నాము. ఇప్పుడు చూడండి, మా నాయనమ్మ ఇంటి తోటలో బచ్చల కూర కోస్తుందండి. పప్పు చేస్తుంది మధ్యాహ్నానికి. దానికోసం చూడండి, ఇంట్లోనే చక్కగా అన్ని కూరగాయలు కాపిస్తుందండి. బచ్చల కూర పప్పులో వేయటానికి బచ్చల కూర కోస్తూ ఉంది. చూడండి ఎంత ఓపికగా తనే ఇలా వంగేసి చక్కగా బచ్చల కూర కోస్తుంది. నేను కోసిస్తానన్నా నీకు తెలియదు ఉండు నేనే అని కోస్తుందండి. చూడండి, చక్కగా తెంపేస్తుంది ఆకులు ఆకులన్నీ. చూడండి, పప్పు వేసాము పొయ్యి మీద, ఇలా ఉడుకుతూ ఉంది. కుక్కర్లో కూడా పెట్టట్లేదండి, కుక్కర్లో కన్నా బయట వండుకుంటేనే టేస్ట్గా ఉంటుందనేసి. చూడండి, ఇలా పప్పు పొయ్యి మీద పెట్టేసి ఆకుకూరలన్నీ తెంపేసాము. ఇప్పుడు చూడండి, బచ్చల కూర కోసాం కదా, దీన్ని కూడా వాటర్లో వేసేసి రెండు మూడు సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలండి. ఇప్పుడు ఈ బచ్చల కూరతో పాటు చుక్క కూర కూడా వేస్తానందండి. చూడండి, ఇది చుక్క కూర పాదులు. చూడండి, చుక్క కూర కూడా తెంపేస్తుంది. బచ్చల కూరతో పాటు పప్పులో కొంచెం చుక్క కూర కూడా వేస్తే చాలా బాగుంటుందనేసి చుక్కకూర పాదుల దగ్గరకు వచ్చాము. చుక్కకూర కూడా తెంపేస్తుంది. ఇలాగే రోజు తను ఒకరోజు చుక్కకూర, ఒకరోజు బచ్చల కూర, ఒకరోజు తోటకూర, ఒకరోజు పాలకూర, ఒకరోజు దొండకాయలు, బెండకాయలు, ఒకరోజు ఇలా తన పెరటిలో కాసిన వాటితోనే కూర చేసుకుంటుందండి. ఎలాంటి పురుగు మందులు వాడకుండా. చూడండి, పచ్చిమిర్చి కూడా చాలా బాగా కాసాయి. చూడండి, పప్పులోకి ఈ చెట్టు నుంచి పచ్చిమిర్చి కూడా కోస్తున్నాము.
ఈ చుక్కకూరను కూడా చక్కగా నీట్గా ఏమైనా పురుగులు ఉన్నాయేమో చూసేసి వాటర్లో వేసేసి నీట్గా కడిగేసుకుందామండి. చూడండి, బచ్చల కూరతో పాటు ఈ చుక్కకూరని కూడా వేసేసి నీట్గా ఒక నాలుగైదు సార్లు కడిగేసామండి. పప్పు తాలింపులోకి కరివేపాకు చెట్టు అండి, కరివేపాకు కూడా కోసేస్తున్నాము. చూడండి, అన్నీ ఇంట్లో దొరికే వస్తువులతోనే పప్పు చేస్తున్నాము, ఎంత టేస్టీగా ఉంటుందో. చూడండి, మొత్తం చుక్కకూర బచ్చల కూరని ఇలా కట్ చేశాను. పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం పప్పు చాలా వరకు ఉడికిపోయింది, ఇందులో వేసేస్తున్నామండి. కొంచెం అంత పసుపు వేస్తున్నాను. చూడండి, మా నాయనమ్మకు చూపిస్తున్నాను ఇది వేయనా అనేసి, కొంచెం తగ్గించు అనింది. ఇలా వేసేస్తున్నాను. కొంచెం అంత చింతపండు వేస్తున్నామండి. ఇందులో ఒక రెండు టమాటాలు కూడా వేద్దామనేసి కట్ చేశానండి. రెండు టమాటాలు కూడా వేస్తున్నాను, చిన్న సైజువి. చివరిగా ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసేస్తున్నామండి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలిపేద్దాము. చూడండి, మన ఆకుకూర కూడా అప్పుడే మగ్గిపోతుంది. కుక్కర్లో పెట్టిన దానికన్నా ఇలాగే వండుకుంటే ఎంతో టేస్టీగా ఉంది అని అంటుంది. చూడండి, ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసేసుకుందాం. తగినంత ఉప్పు వేసేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించేసాము. ఉప్పు వేసేసి మెత్తగా ఎనుపుకోవాలండి. ఇలా మెత్తగా వెనుపుకున్న తర్వాత పోపు పెట్టేసుకుందాం. చూడండి, ఆకులన్నీ చక్కగా ఉడికిపోయాయి, కలిసిపోయాయి. ఇప్పుడు పోపు పెట్టేసి ఇందులో వేసేసామండి.
పోపు ఇందులో పోసిన తర్వాత చక్కగా ఎనిపేసుకున్నాము. కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి ఇవన్నీ వేసి పోపు పెట్టేసామండి. పోపు పెట్టేసిన తర్వాత కూడా మళ్ళీ పప్పు గిన్నెని స్టవ్ మీద పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా మూత పెట్టేసి అలా మూత పెట్టేసి ఉంచామంటే మన పప్పు రెడీ అయిపోయినట్టేనండి. మధ్యాహ్నం కొంచెం రైస్ వండుకున్నామంటే పప్పు రైసుతో మధ్యాహ్నం భోజనం చేసేయచ్చు. ఇదేనండి మా నాయనమ్మ గారింటి హోమ్ టూర్. చూడండి, మీకు కూడా మీ నాయనమ్మ వాళ్ళ ఇంటి అనుభవాలు ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.